యొక్క బాగోగులు మీరు చేస్తారని భావిస్తా ఉన్నాను. నా సమయం ఎక్కువ లేదు కనుక నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ వేల్పూర్ సభ్యులుగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ వేల్పూర్ సభ్యులుగా ప్రమాణం చేయుచున్నాను.
మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధిక సేవలు అందించగలననియు ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా
మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధిక సేవలు అందించగలనని ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, అట్లాగే నా రాజకీయ గురువు అనిల్ అన్న గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు మోహన్ అన్న గారికి, రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారికి.
శ్రీ కొత్తింటి ముత్యం రెడ్డి అను నేను కొత్తింటి ముత్యం రెడ్డి అను నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేల్పూర్ చైర్మన్గా ప్రమాణం చేయుచున్నాను.
వేల్పూర్ చైర్మన్గా ప్రమాణం చేయుచున్నాను. మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధిక సేవలు అందించగలననియు ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధిక సేవలు అందించగలననియు ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సందర్భంలో ప్రజలకు గత గత ప్రభుత్వం ప్రజలకు రైతులకు ఎన్నో ఇబ్బందులు చేస్తారు. ప్రతిపక్షంలో ఉన్న పెద్దలు ఏ పిలిపించినా ముందుండి నాతో వేల్పూర్ గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి మిత్రులు ప్రతి కార్యక్రమానికి ముందుండి నన్ను వెన్నంటి నడిపించిన వేల్పూర్ గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మమ్మల్ని గుర్తించి ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు. రాబోయే రోజులలో మీరు మాపై నమ్మకం పెట్టుకున్న ఈ స్థాయిని గుర్తించి మాకు ఇచ్చినందుకు మీ మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో పార్టీకి మీకు పేరు వచ్చే విధంగా పనిచేస్తామని హామీ ఇస్తూ, రాబోయే రోజులలో ఇంకా మనకు ఇంకా కొంతమంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ప్రతి గ్రామంలో మీ అందరినీ మెప్పించి ఒప్పించి వాళ్ళకు కూడా పదవులు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.
Thank you Narsa Reddy అన్న. ఇప్పుడు వేల్పూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొత్తింటి ముత్యం రెడ్డి అన్న గారిని మాట్లాడుతుంది కోరుతున్నాను. నేటి వేల్పూర్ నూతన మార్కెట్ వ్యవసాయ మార్కెట్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య మా గురువర్యులు సుదర్శన్ రెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మాజీ ప్రభుత్వ చైర్మన్ అనిల్ వీరప్ప.
నర్సారెడ్డి అను నేను
గడ్డం నర్సారెడ్డి అను
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేల్పూర్ వైస్ చైర్మన్గా ప్రమాణం చేయుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేల్పూర్ వైస్ చైర్మన్గా ప్రమాణం చేయుచున్నాను.
మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధిక సేవలు అందించగలననియు, ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేయుచున్నాను.
మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ హితోధిక సేవలు అందించగలని నీవు ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దయచేసి పేరు చెప్తాను, అందరూ ఒకటేసారి చేయాలట, అందరూ ఒకటేసారి రండి. మలవారెడ్డి, ఎంబరి చిన్నర్సయ్య, ఖ్యాతం కిషన్ గౌడ్, ఇమ్రాన్ ఖాన్, గౌరీ నరేందర్, భూమయ్య, జక్క రాజేశ్వర్, Pabba Rajesh second, J D Ravikumar.
నాకు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ రావడానికి నా విశేషంగా గుర్తించి ఏదైతే పదవి ఇచ్చినటువంటి సురేష్ నంది గారి యొక్క పేరు ఖచ్చితంగా నిలబెడతానని, అలాగే దీనికి సహకరించిన అనిల్ అన్నకు, మోహన్ అన్నకు, సునీల్ అన్నకు కూడా పేరు నిలుపుతానని కోరుకుంటున్నాను. మార్కెట్ యొక్క అభివృద్ధికి నా శక్తివంతలేక కృషి చేస్తాను. అలాగే నా మెండోరా యొక్క ప్రజలకు, నా కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుస్తున్నాను. జై కాంగ్రెస్.
ఈనాటి మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి మన నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మనందరికి పెద్ద పెద్దలు అనుకున్నటువంటి పెద్దల సురేష్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్గా ముత్యమరెడ్డి గారికి మరియు నాతో ఎప్పుడూ కలిసి ఉండే నర్సారెడ్డి గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారికి నా యొక్క మొట్టమొదటి వారికి నా యొక్క శుభాకాంక్షలు. మరియు మరి ఈరోజు చాలా సంతోషమైన దినం, ఎందుకంటే ఈరోజు నవరాత్రుల్లో.